Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఓకే, ఈరోజు వీడియో ద్వారా అయితే మనమైతే సూజీ, అదేనండి బొంబాయి రవ్వతో చక్కగా టమాటా బాత్ చేసేసుకుందాము. టమాటా బాత్ అంటే ఏం లేదండి, ఉప్మానే. దాన్ని కొంచెం వెరైటీగా ట్రై చేద్దాము. దానికి ముందుగా మనము కొన్ని ఒక ఆనియన్ అలాగే రెండు పచ్చిమిర్చిని తీసుకొని చక్కగా ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని మామూలుగా ఇంట్లో కర్రీస్లో ఎలా కట్ చేసుకుంటామో సన్నగా పీ అలా పీసెస్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మనకి సూజీ ద్వారా అయితే చక్కగా చాలా చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. స్వీట్ కూడా చేసుకోవచ్చు, రవ్వ లడ్డు, దాన్ని కూడా నేను తప్పకుండా వీడియో చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం ఆ రెండింటిని కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న అల్లం పీస్ని తీసుకోండి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత మనం టొమాటోస్ని కట్ చేసుకోవాలి. ఇలా అల్లం అయిపోయిన తర్వాత టమాటోస్ని పొడవుగా ఆనియన్స్ ఎలా కట్ చేసామో అలాగే టొమాటోస్ కూడా మనం నీట్గా కట్ చేసుకొని పెట్టుకొని అన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్న ఫస్ట్ ప్రిపరేషన్ అనేది ఇలా చేసుకోవాలి. చూసారు కదా, దీంట్లో కొంచెం ఒక రెండు రెబ్బలు కరివేపాకుని తీసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు మీకు సరిపడా ఆయిల్ అనేది మనం వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు, అలాగే కొంచెం జీలకర్ర, రెండు లేదా మూడు ఎండుమిర్చిని వేస్తున్నాను నేను. ఎందుకంటే ఇందులో కారం వేయం కదా, అందుకని ఘాటు కోసం ఎండుమిరపకాయలు, అలాగే ఒక రెండు రెబ్బలు కరివేపాకు, తర్వాత కొంచెం పచ్చిమిర్చి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నవి పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, అలాగే అల్లం ముక్కలు, వీటన్నిటినీ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయితే ఏంటంటే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా పంటి కింద తగిలితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఆయిల్లో చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా వేగిపోయాయి. దీంట్లో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని వేయండి.
టొమాటోస్ని వేసేసి అన్నిటినీ కలిపి పెట్టేసి ఇందులో కొంచెం సాల్ట్ వేయండి. ఈ టొమాటోస్కి ఆనియన్స్కి పట్టేంత కొంచెమే వేయండి. అలాగే ఇందులో సాల్ట్ వేస్తే ఏంటంటే టొమాటోస్ అనేది తొందరగా మగ్గిపోతాయి, అందుకనే నేను సాల్ట్ని కొంచెం వేసాను. అలాగే కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోండి, కలర్ కోసం చిటికెడు పసుపు వేసాను. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ కలిపి పెట్టేసేసి మూత పెట్టేసేయండి. చూసారు కదా ఎలా చక్కగా ఒక టూ త్రీ మినిట్స్కి ఆయిల్ అనేది ఎలా పైకి వచ్చేసిందో, చక్కగా వేగిపోయినాయి. ఇలా వేగిపోయిన దాంట్లో మనకి కావాల్సినన్ని వాటర్ పోయండి. మనకి రవ్వ ఎంత తీసుకోవాలి, వాటర్ ఎంత తీసుకోవాలి అంటే సేమ్ అండి, బియ్యం ఎలాగో మనకి ఒక రెండు గ్లాసులు వాటర్ పోస్తే ఒక గ్లాస్ అనేది రవ్వ పోసేయచ్చు. లేదు అంటే త్రీ గ్లాసెస్ వాటర్ పోసేయండి. బాగా జారుగా కావాలి అనుకున్న వాళ్ళు చూడండి, నేను ఒక కప్పు సూజీ బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. ఇలా వాటర్ అనేది మరిగిపోతుంది కదా, ఇందులో మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి సరిపడినంత. ఇప్పుడు సాల్ట్ అనేది మనకి టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. తర్వాత మనం ఈ రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ ఉండలు కట్టకుండా నీట్గా ఇలా గరిటెతో తిప్పుతూ లైట్గా కొంచెం కొంచెం రవ్వ వేస్తూ తిప్పుకోవాలి. అలా చేస్తే ఏంటంటే ఉండలు కట్టకుండా సాఫ్ట్గా ఉంటుంది. అలా చూడండి, ఇలా ఉండలు లేకుండా చక్కగా ఉంది కదా. ఇలా చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసేయాలి. ఇక స్టవ్ సిమ్లో పెట్టేసి చక్కగా కొంచెం ఒక రెండు నిమిషాలు సరిపోతుంది రవ్వ పోసిన తర్వాత. ఇలా కలిపి పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి నేను ముందుగానే జీడిపప్పుని వేయించుకున్నాను, దాన్ని నేను గ్రా ఇలా పైన పెట్టేసేసి కరివేపాకుని కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇందులో మీరు కావాలంటే క్యాప్సికమ్, అలాగే క్యారెట్, అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూసారు కదా, టేస్టీ అయిన ఉప్మా మనకి రెడీ అయిపోయింది. ఇలా టేస్టీ టేస్టీగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను పంటి కింద తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా ఈ వీడియోని. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్.